రాజానగరం నియోజకవర్గం హౌసింగ్ బోర్డు కాలనీలో జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా రాజానగరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ వారి కుమార్తె తోట ప్రత్యూషాదేవి పాల్గొన్నారు. పాదయాత్రలో మొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి అక్కడి నుండి పాదయాత్రగా టీడీపీ మరియు జనసేన శ్రేణులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్తూ జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు వివరిస్తూ జనసేన పార్టీ కరపత్రంకి చైన్, బ్యాడ్జ్ అందజేశారు. దారి పొడవునా ఏర్పాటు చేసిన అనేక చోట్ల జనసేన జెండా ఆవిష్కరణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది.